bigboss ఫాలో అయ్యే వారి కోసం నాగార్జున గారు ఒక సూపర్ గుడ్ న్యూస్ షేర్ చేశారు. bigboss nine అయిపోయినా సరే ఆ క్రేజ్ మాత్రం ఇప్పటివరకు తగ్గలేదు. ఆ న్యూస్ ఏంటో చూసే కంటే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ నాగార్జున గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే Bigg Boss nine grand finale T R P రేటింగ్స్లో record మోత మోగిందని, గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు రాలేదు అని చెప్పేసి నాగార్జున గారు సూపర్ గుడ్ న్యూస్ మాత్రం షేర్ చేశారు. ఇది అభిమానులకు ఒకందుకు పండగనే చెప్పొచ్చు. కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరించిన Bigg Boss season nine grand finale బుల్లితెరపై సరికొత్త చరిత్ర సృష్టించిందని ఈ సీజన్ ఫినాలే రేటింగ్ చూసి నాగార్జున సంతోషం వ్యక్తం చేస్తూ ఇది అన్బీటబుల్ అంటూ ట్వీట్ చేశారు. దీనికి ఏకంగా పంతొమ్మిదికి పైగా రేటింగ్ నమోదు కావడం విశేషం. bigboss సీజన్ నైన్ ముగిసినా దాని క్రేజ్ మాత్రం ఇంకా తగ్గలేదు. తాజాగా వచ్చిన రేటింగ్స్ చూస్తుంటే ఈ షో ఏ రేంజ్లో హిట్ అయిందో అర్థమవుతుంది. ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ నాగార్జున సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. నాగార్జున షేర్ చేసిన లెక్కల ప్రకారం start maa ఛానల్లో గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్కి ఏకంగా nineteen point six T V R rating వచ్చిందని, ఇంకా డిజిటల్ వ్యూస్ విషయానికి వస్తే జియో హాట్స్టార్ ఓటీటీలో టూ ఎయిటీ ఫైవ్ మిలియన్ నిమిషాల వాచ్ టైం నమోదైంది. గత ఐదేళ్ళు ప్రసారమైన bigboss సీజన్ అన్నింటికెల్లా ఇది బిగ్గెస్ట్ ఫినాలేగా నిలిచింది. ఈ విషయాన్ని నాగార్జున గారు ఎమోషనల్గా ట్వీట్ చేశారు. అన్బీటబుల్, అన్రీచబుల్ అని, ఈ సీజన్ అన్నింటికంటే చాలా స్పెషల్ అనేసి, అండ్ ఎమోషన్స్ తోటి, తర్వాత గొడవలతోటి, అలాగే బాండింగ్స్ తోటి ప్రేక్షకుల ఆదరణ పొందిన సీజన్ ఇదే అని చెప్పేసి start maa టీం కూడా ధన్యవాదాలు తెలుపుతూ నాగార్జున గారు ఒక ట్వీట్ చేశారు. Bigg Boss nine Telugu grand finale December ఇరవై ఒకటిన జరిగిన విషయం తెలిసిందే. పదహైదు వారాల పాటు ప్రేక్షకులను అలరించిన ఈ షో విజేతగా సామాన్య కంటెస్టెంట్ మాజీ సైనికుడు kalyan పడాలగా నిలిచాడు. ఆరంభంలో అంచనాలు లేకపోయినా తనదైన శైలిలో ఆడుతూ మొట్టమొదటి ఫైనలిస్ట్గా రికార్డు సృష్టించి అందరి మదిలో నిలిచాడు. చివరి టైటిల్ ఎగరేసుకుపోయి జై జవాన్ అనిపించుకున్నాడు. రన్నరప్గా సీరియల్ హీరోయిన్ అయిన thanuja పుట్టస్వామి నిలిచింది. విజేతగా నిలిచిన సామాన్యుడు kalyan పడాలకు హోస్ట్ నాగార్జున గారు ట్రోఫీతో పాటు భారీ బహుమతులు ముప్పై ఐదు లక్షలు, మారుతి సుజుకి విక్టోరియస్ కారు అందించారు.